తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం రాష్ట్ర శాఖ ఆధ్వర్యం లోపల Telangana రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలు నిర్వహించడం జరిగింది.
Aruna teacher, Aruna teacher. Next Naveen sir, Ravinder sir, Ravinder sir, Naveen sir, Ramesh sir.
అయితే గత పది సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరము నాలుగు అంచెలుగా పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్షలు నిర్వహించడం జరిగినది. అయితే ఫస్ట్ పాఠశాల స్థాయి, అదేవిధంగా నవంబర్ ఇరవై తొమ్మిదిన మండల స్థాయిలో నిర్వహించడం జరిగినది. మండల స్థాయిలో గెలుపొందిన వారికి డిసెంబర్ పదకొండవ తారీఖున అన్ని జిల్లా హెడ్ క్వార్టర్ల లోపల జిల్లా స్థాయి ప్రతిభా పరీక్ష నిర్వహించడం జరిగింది. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి గెలుపొందినటువంటి విద్యార్థులను తీసుకొని రాష్ట్ర స్థాయిలో ఈరోజు రాష్ట్ర స్థాయి ప్రతిభా పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్ ఈ నిర్వహణ మొత్తము జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని, మన శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తాము. ఈ రాష్ట్ర స్థాయి లోపల జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది మంది విద్యార్థులు తెలుగు మీడియం నుంచి అన్ని గవర్నమెంట్ రెసిడెన్షియల్లో ఉన్నటువంటి ముగ్గురు విద్యార్థులు ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసుకుంటాము. అదేవిధంగా గవర్నమెంట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గవర్నమెంట్ మరియు కేజీబీల నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రతి జిల్లా నుంచి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా రెసిడెన్షియల్ మోడల్ స్కూల్స్ నుంచి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్, అంటే ఈ విధంగా తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం నుంచి ప్రతి జిల్లా నుంచి తొమ్మిది మందిని తీసుకోవడం జరుగుతుంది. మూడు వందల ముప్పై మంది విద్యార్థులు ఈ రోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ మూడు వందల ముప్పై మందిలో ఉన్నటువంటి ఈ విద్యార్థుల లోపల ఇక్కడ కూడా మనం రాష్ట్ర స్థాయి లోపల మనము first, second, third Telugu medium, అదేవిధంగా ఉర్దూ మీడియంలో కూడా first, second, third, next residential residential model school నుంచి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్, అదేవిధంగా మన జెడ్పీ గవర్నమెంట్ కేజీబీ నుంచి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఈ విధంగా పన్నెండు మందికి క్యాష్ నగదు పురస్కారము మరియు మెమెంటో సర్టిఫికెట్స్తో కూడా మనం వారిని బహుకరించడం జరిగింది. వా ఈరోజు గెలుపొందినటువంటి విద్యార్థులు, అదేవిధంగా ఈరోజు పాల్గొన్నటువంటి మన ముప్పై మూడు జిల్లాల నుంచి పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని మేము ప్రతి భావిస్తున్నాము.
Aruna teacher,
ఎందుకంటే ఇచ్చినందుకు ఒక్కొక్కరి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర రఘోత్తమ్ రెడ్డి సార్, ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి సార్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది వేదిక.
ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహణ లోపల పాల్గొన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు గణిత ఉపాధ్యాయులు, వారికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున తెలంగాణ రాష్ట్ర గణిత ఫోరం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదే రకంగా అదే రకంగా ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీ రమేష్ సార్ గారు కూడా తమ అమూల్యమైనటువంటి సమయాన్ని మనకి ఇచ్చే.
Thank you, thank you one and all.
Mathematics forum ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ పంచాయతీరాజ్ కేజీబీవి మోడల్ స్కూల్కు సంబంధించిన విద్యార్థులలో పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన పిల్లలందరికీ ఇవాళ హయత్ నగర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రతిభ పోటీ పరీక్ష నిర్వహించడం జరిగింది.
Kalpana madam గారు. ఇక్కడ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యాయుల అదృష్టం ఏంటంటే మనకు డిఓగా పనిచేసిన సారే డైరెక్టర్, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ కావడం, సార్ మీదుగా మనం సన్మానం చేసుకోవడం అదృష్టంగా రంగారెడ్డి జిల్లా టీచర్స్ అందరూ అదృష్టంగా భావిస్తున్నారు.
దీనికి గణిత ఫోరం రాష్ట్ర సంఘం చాలా రోజులు కృషి చేసి ఇంత పెద్ద ఎత్తున ఇంత బ్రహ్మాండంగా ఈ పరీక్ష నిర్వహించడం, ప్రారంభ కార్యక్రమం, ముగింపు కార్యక్రమం నిర్వహించడం అనేది మనందరం గర్వపడేలాగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక M E O sir Srinivas sir,
గణిత ఉపాధ్యాయుడు పాఠశాలకు ఒక ప్రధానమైన భూమికను పోషించాల్సిన అవసరం ఉంటుంది.
Siddham Srinivas sir, Vijay Kumar madam,
గణితంలో ఇంట్రెస్ట్ను విద్యార్థుల్లో కల్పించినట్టయితే తప్పకుండా ఆ విద్యార్థి వాడు అనుకున్న గోల్ రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది. నా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులు బాగా చదువుకొని వాళ్ళ కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా, సమాజానికి పనికొచ్చే పౌరుల్లాగా ఎదగాలని, ఆ రకంగా ఉపాధ్యాయుడిగా సమాజం యొక్క భవిష్యత్ దిశను దశను నిర్దేశించేటువంటి స్థానంలో ఉన్న మనం మన పాత్రను పోషించి ఆ పిల్లల్ని వ్యక్తి మంచి వ్యక్తులుగా తీర్చిదిద్ది సమాజానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేద్దామని ఈ రోజున రామానుజన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరిగినటువంటి గణిత పోటీ పరీక్షకు మీ అందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Srinivas గారు, సిద్ధం శ్రీనివాస్ గారు, జగన్ సార్ గారు, కిరణ్ సార్ గారు.
జై హింద్.
నక్క శ్రీనివాస్ యాదవ్ గారు స్టేట్ లెవెల్ ముప్పై మూడు జిల్లాల నుంచి టాలెంట్ టెస్ట్ నిర్వహించి పన్నెండు మందిని ఎంపిక చేసి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి one two three prizes, first second third ప్రైజెస్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత బాగా చేసినందుకు శ్రీనివాస్ గారు గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. అంటే ఈ వీళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ కాబట్టి వాళ్లకు మంచి ఎంకరేజ్మెంట్ చేసి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా మ్యాథమెటిక్స్ డే కండక్ట్ చేస్తాం. అందులో భాగంగా తెలంగాణ మ్యాథ్స్ ఫోరం వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి నాలుగు దశల్లో టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి. ఈరోజు రాష్ట్ర స్థాయిలో జరగడం జరిగింది. చాలా ఆ, అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఇటువంటి టెస్టుల వల్ల విద్యార్థుల్లో ఉన్న ప్రతిభ అనే వెలికి తీయడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ నుంచి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేకంగా ఈ మ్యాథమెటిక్స్ ఫోరం వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎంకరేజ్ చేసిన ఉపాధ్యాయులు చాలా సంతోషం. ఒక అమ్మాయికి అరవై మార్కులకు గాను యాభై ఎనిమిది మార్కులు సాధించిందండి జిల్లా పరిషత్ స్కూల్ అమ్మాయి. చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని జరుపు జరుపుకుంటూ విద్యార్థుల్లో ఉన్న దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి ఇటువంటి ఫోరమ్స్ ని, మ్యాథ్స్ ఫోరం కానీ సైన్స్ ఫోరం కానీ అటువంటి వాటిని పాఠశాల విద్యాశాఖ ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. Thank you అండి.